హాయ్ ఫ్రెండ్స్, నేను మీ gopal madhira starని. అన్ని స్ట్రీట్లో వినాయక నిమజ్జన కార్యక్రమాలు చూసుంటారు. అలాగే మా శివాలయం దగ్గర వినాయక నిమజ్జన కార్యక్రమం నైట్ జరిగింది. ఒకసారి చూడండి, ఎంత పిల్లలైనా కూడా ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేశారనేది. ఆ డ్రమ్స్ కానివ్వండి, పిల్లల డ్యాన్స్ కానివ్వండి, అన్ని స్ట్రీట్లో చూస్తుంటారండి. ఇక్కడ కూడా ఒకసారి చూడండి. నా మాటలో కాదు, వీడియో రూపంలో పోస్ట్ చేస్తున్నాను. ఒకసారి చూడండి వినాయక నిమజ్జన కార్యక్రమం శివాలయం స్ట్రీట్.